అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. మా అన్నయ్య గారింట్లో భువనేశ్వరి హోమం జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఆ భువనేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద, ముఖ్యంగా మీ అందరి మీద కూడా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అంకురార్పణ అయ్యాక హోమం మొదలుపెట్టారండి. దీనికి కూడా బ్రహ్మశ్రీ రమేష్ శర్మ గారే చేయించారండి. ఆయన కంఠం కంగు కంగుమంటూ అసలు మైకు అవసరం లేకుండా ఉంటుందండి.
అన్యత్ ఉదకమానీయ
మీరే చూడండి.
యథా పరిస్మరణాత్మహి
యథా పరిస్మరణాద్మహి ప్రాణనిర్మాణం అజ్ఞానే మాత్రం అక్షతోదకం నినీయ
అగ్నివిద్వా
అగ్నిమిత్వా ఓం నమస్కారం చేసుకోండి.
చత్వార శృంగాత్రయో
త్రయోస్త్రాద్వేషేస్య ప్రజాబద్ధో వృషభోరోరవీర్మహోదయో మర్త్యాగం ఆవివేశ సప్తహస్తశ్చతుశృంగ సప్తజిహ్వో ద్విశీర్షకః
త్రిపా ప్రసన్నవదన సుఖాసీన సుజస్మితః
స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే స్పృహాం తథా దేవా దేవంతముపసంవిషేమ येनेव విశ్వా భువనాని సంచత యస్య దేవానుసంయంతి చేతః అర్యమానా జాతరస్తు విష్మాన్ ఫల్గుణేన వృషభోరో రవేతి స్వాహా.
బిభ్రత్ ఫల్గుణీ నక్షత్ర దేవత అక్షతలు.
ఇగో
ఫల్గుణీ నక్షత్ర దేవత ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
ప్రసాద సిద్ధిరస్తు.
కొన్ని అక్షతలు తీసి తమలపాకులో వేసి
పౌత్రికస్య నమః స్రోతస్యాయ ద్వీప్యాయ స్వాహా.
నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ స్వాహ.
నమః పూర్వజాయ చాపరజాయ స్వాహా.
నమో మధ్యమాయ చాపగల్భాయ స్వాహ.
నమో జఘన్యాయ ముఖ్యాయ స్వాహా.
నమః సోమ్యాయ చ ప్రతిసర్యాయ చ స్వాహ.
నమో యామ్యాయ క్షేమ్యాయ స్వాహా. విగ్రహ ప్రతిం భజే స్వాహా.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ
లక్ష్మీనారసింహాయేదన్నమమ దివ్య కుంభ కుంభిణిన్న
స్వయం భుజం భుజం భజత్ ప్రముఖ్య దివ్య సంభ్రమం త్రిజం భగత్ అనర్గళాట్టహాస దిక్పృహాట్ట దిగ్గజార్భటి యుగాంతి మాంత మత్కృతాంత ధికృతాంతకం భజే.
యాంతి వాంత మత్కృతాంత దిక్కృతాంత స్వాహ. లక్ష్మీనారసింహాయేదన్నమమ
జగజ్వలద్దహగ్ర సంప్రహస్ఫురన్ ముఖార్భజం మహద్భయద్భవత్తహగ్ర సల్లసత్
సగ్రహస్వరం ముఖార్పజం సత్కృతాకృతం హిరణ్యకశ్యపో సహస్రసంహరత్ సమర్థకుల్ ముహుర్ముహుర్గలధ్వరం ధ్వనం నృసింహ రక్ష మాం స్వాహ.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయేదో నమః.
లక్ష్మీనారసింహ దరిద్రదే
దరిద్రదేవి దుష్ట దృష్టి దుఃఖ దుర్భరో హరో నవగ్రహోగ్రవక్రదోషణాధి వ్యాధి విగ్రహో పరోషదాది మంత్రయంత్ర తంత్ర కృత్రిమోహనో అకాల మృత్యు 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 ఉగ్రమూర్తినో భజే.
వ్యాధి పరోషదాది అకాల మృత్యు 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 భజే స్వాహ.
ఓం శ్రీ లక్ష్మీనారసింహాయేదో నమః.
లక్ష్మీనారసింహ విలక్ష క్రమక్రియాహరో విస్ఫులింగ భాస్కర ప్రభా
జయత్వ వక్ర విక్ర వక్ర వక్ర వక్రియాహరో స్మరత్ సహస్ర భాస్కర ప్రభాగ్రదతో దగద్దగద్దగల్లసణ మహత్ప్రవత్ సుదర్శనో భజే భవిత్స్వరూప వృత్తవత్ కృపారస.
కృపారసామృతం స్వాహ.
ఓం శ్రీ
శ్రీ లక్ష్మీనారసింహాయేదన్నమః.
అపూర్వ శౌర్య ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమౌ అకార్య కృద్ధనార్య గర్వ పర్వత ప్రహర్య సత్ప్రచార్య సర్వ నిర్వహ సుపర్యవర్య పర్విణౌ సదార్య కార్య భార్య వృత్తవద్దుదార వర్యణౌ భజే స్వాహా.
శ్రీ లక్ష్మీనారసింహాయేదన్నమః. విపక్ష పక్ష రాక్షసాక్షమాక్షరోక్షవీక్షణం తదా క్షయకృపాకటాక్ష లక్ష్మి లక్ష్మి వక్షసం విచక్షణం విలక్షణం సుతీక్షణం ప్రతీక్షణం రేక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షిణం క్షమం భజే స్వాహ.
విచక్షణం
శ్రీ లక్ష్మీనారసింహాయ
నృసింహ స్తంభ ఆవిర్భావ స్తోత్రం కూడా చదివారండి.
ప్రపత్తినా త్రణాతురాభివందన ప్రదక్షిణాలతాన నాంగవాంగ్మణస్మరచ్చ వస్తు మద్గదా అశ్రుపూరణార్ద్రపూర భక్తి పారవచ్యత సకృద్భవత్క్రియాచరద్ధవత్కృపా నృసింహ మాం ప్రభో స్వాహా.
శ్రీ లక్ష్మీనారసింహాయేదన్నమః.
కరాళ వక్ర కర్కశోగ్ర వజ్రదౌష్ట్రముజ్వలం కుఠారు ఖడ్గకుంసతోమరాం సఖాయుధో మహాప్రయోధ భక్త సంచలజ్జతా సటానకో జగత్ ప్రమార్చితాట్టహాస చక్రవర్తినౌ భజే స్వాహా.
కుశోన్నక ప్రయోగ భక్త స్వాహ.
శ్రీలక్ష్మీ
లక్ష్మీ నరసింహాయ నమః.
నవగ్రహ పమృత్యుగండవాతురోగ వృశ్చికాగ్ని బాణవాగ్ని కాననాగ్ని శత్రుమండల ప్రవాహ క్షుత్పిపాస దుఃఖ తస్కర ప్రయోగ దుష్ప్రమాద సంకట సదా నృసింహ రక్ష మాం ప్రభో స్వాహా.
మండల ప్రమాద
శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతో సర్వతోముఖం నృసింహో భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం స్వాహా. శ్రీ లక్ష్మీ నారసింహాయ
నమః.
ఇక్కడి నుంచి కూడా తీస్తే ఇది కూడా పడుతుంది, మేము కూడా క్లియర్గా పడుతుంది. మళ్ళీ వాయించాలి. బ్రహ్మాత్మ దక్షిణ వచ్చేందరూ వాయించాల్సింది.
ఆంటీ గారు తొందరగా రండి.
మన ఇదం నమమ.
పరమాత్మన ఇదం నమః.
ఎంతో గొప్పదైనటువంటి దైవశక్తిని నా గృహంలోకి ఆహ్వానించి కూర్చోబెట్టుకున్న తర్వాత త్రికరణ శుద్ధిలో మనసావాచ కర్మణలో ఏదైనా లోపం ఉంటే ఈ ప్రాయశ్చిత్తం ద్వారా ఆ దోషమన్నీ నిర్హరణం, పరిహారం ఇది అవుగాక. ఇక పూర్ణాహుతిలో పసుపు కుంకుమ కాస్త వేసి డంప డంపోరు డంపో డిం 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 ధుం ధుమ ధుమ ధుమకై జంప జంపై జంపై
పసుపు డంబ డంబోరు డంబో డిం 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 డింబో తుల్యాస్తుల్యాస్తు తుల్యాః ధుమ ధుమ ధుమకైః కుంకుమాంకైః కుమాంకైః ఏతత్తే పూర్ణయుక్త మహరహగజః పాదు మాం నారసింహః.
ధుమ మహరహగ నారసింహ.
పూర్వోక్త హంసాగ్న్యోః
నాయన రైట్ చిట్టి, మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నా వాత్సల్యంతో, డెబ్బై అంకులకి నిండే లోపల భీమరథ శాంతి చేయాలి.
హంసాగ్న్యోః పూర్ణాహుతిం హోష్యే ద్వాదశ గృహీత్వా కొంచెం పూరయిత్వా ఏకం
అర్థమైందా? పిల్లలే చేయాల్సిన బాధ్యత అంటే మనం అందరం అందరం కలిపి.
ద్వే త్రీణి చత్వారి పంచ షట్
అది మొన్న చెప్పా, మళ్ళీ మీ దాకా ఎంతవరకు మెసేజ్ వస్తుందో తెలియదు. అయితే ఆంటీ కూడా సంకల్పించుకున్నారు, అంకుల్ సంకల్పం మేరకు డెబ్బై నిండే లోపల
సప్త నవ
నా బాధ్యత పూర్తయింది. ఈశ్వర, మళ్ళీ ఇంకా మళ్ళీ గుర్తు చేయండి, మనం మనం గుర్తు చేసుకుందాం, సభాముఖంగా గుర్తు చేయండి.
దశ ఏకాదశ ద్వాదశ.
నిన్న కూడా చెప్పాను, ఒక్క క్షణం పూర్ణాహుతి వాళ్ళు పట్టుకున్నప్పుడు అనిపించింది, భీమరథ శాంతి చేసుకునే దంపతులు లభించడం దైవానుగ్రహం, అది తల్లిదండ్రులుగా లభించడం ఇంకా అదృష్టం.
అమ్మల దండ్రేనా?
ఓం సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నేరావృణస్వ ఘృతేన స్వాహా.
ఘృతేన
అగ్నయే సప్త అగ్నయే సప్తహోత్రమిదం నామ పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
కూర్చొని అది ఆ మూత తీసుకొని స్వాహ.
అటు పక్కగా మీరు వచ్చి లేదా ఉత్తరముఖంగా అయినా సరే ఆ ఇద్దరిని అశ్రువం కూడా పెట్టుకోవాలి. అయ్యా మిత్రమా, పుష్పం ఏకమేవ నాస్తి కదా, ముందు పసుపు పెడతాం, పట్టుకోగలుగుతారు కదా. ఓం ఏకాదశ చతురశ్చ మే పంచ మే సప్త చ మే నవ చ వ ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ వ ఏక విగుంశతిశ్చ మే త్రయో విగుంశతిశ్చ మే పంచ విగుంశతిశ్చ మే సప్త విగుంశతిశ్చ మే
విగుంజదశ్చ మే ఏకత్రగుంజశ్చ మే త్రయస్త్రగుంజశ్చ మే చతుస్రశ్చ మే అష్టోచ మే ద్వాదశ మే షోడశ మే విగుంజదశ్చ మే చతుర్విగుంజదశ్చ మే అష్టావిగుంజదశ్చ మే ద్వాత్రిగుంజదశ్చ మే షట్త్రిగుంజశ్చ మే చత్వారిగుంజశ్చ మే చతుశ్చత్వారి మే అష్టాచత్వారిగుంజశ్చ మే వాదశ్చ ప్రథమస్య
అపిచశ్చ శుభశ్చ మూర్తాజవ్యస్యాం చ యడస్యాం చ భువనస్య భువనస్యాధిపతిశ్చ
భువనస్య భువనశ్చాధిపతిశ్చ స్వాహా.
అగ్నావిష్ణుభ్యామిదో నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర యజ్ఞే.
పంచకృష్ణేః
ఓం సకృతే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, ఆసాసకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే స్తమామాయుంసే నమస్తే గానవత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ నమః.
నమో నమః. కాండద్వయోపాధ్యాయ
కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానందకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమో. అహం పరస్తాదహమవస్తాదహం జ్యోతిషామతపో భవాన.
అంతరిక్ష పితాభూతః సూర్యవిదర్శాహం భూయాసముత్తమः సమానానాం.
మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యది తత్కర్మ సఫలం కుర్యత్తిస్రకోట్యో మహర్షయः అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర. చక్కగా ఇలా పట్టుకోండి. స్వస్తి దోశని పట్టుకోండి.
స్వస్తి
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్య వాహన
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్య వాహన శ్రియం దేహి మే హవ్య వాహన ఓం నమ
శ్రియం దేహి మే హవ్య వాహన ఓం నమ ఇతి.
యజ్ఞేశ్వరుడి దగ్గర చక్కగా కోరుకోవడంలో ఎటువంటి దోషము లేదు. అయ్యా, మీ మనసులో ఉన్న కోరికలు తలుచుకోండి. అగ్నికి, ఆవుకి, బంగారానికి, సువాసినికి ఎక్కడా ఏది దోషం ఉండదు. మీరు నిత్య శుద్ధులు బ్రాహ్మణులు. అయ్యా, కొబ్బరికాయ మీరు కొట్టాలి, సుక్షవాలు పక్కన పెట్టాలి. రవణ, మీరు ఒక్క నిమిషం.
పూర్ణాహుతి అయిపోయాక సుహాసిని పూజ చేశారండి. ఆ తర్వాత లలితా సహస్రనామ పారాయణ చేశాము. అది అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చి బ్రాహ్మణులకి భోజనం పెట్టాక మేమందరం పసందైన విందు భోజనం చేశామండి. చాలా రుచికరంగా ఉన్నాయి భోజనాలు. తాంబూలాలు తీసుకుని భోజనాలు అయిపోయాక అందరం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయామండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు, మంచి మంచి వీడియోలు నాకు పెట్టే అవకాశాన్ని మీరే కలగజేయాలి. Thank you.